అయిపోయింది ఇక రేవంత్ రెడ్డి సర్వే పని ఉత్తదే అయిపోయింది. దేశవ్యాప్తంగా డబ్బాలు కొట్టిన రేవంత్ రెడ్డి, మేము తెలంగాణ రాష్ట్రంలో కులగణన సర్వే చేపట్టినాం, ఇక ఇది ఆదర్శంగా దేశవ్యాప్తంగా కూడా తీసుకొని దేశవ్యాప్తంగా కులగణన చేయాలి. ఇగో ఈ రకంగా డబ్బాలు కొట్టినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ కులగణన సర్వే ఏదైతే ఉన్నదో అది జరగనటువంటి పరిస్థితి వచ్చేస్తుందట. నలభై రెండు శాతము బీసీలకు రిజర్వేషన్లు ఏదైతే ఉందో అది ఉత్తదే అయిపోతుందట. కులగణన అంతా ఫెయిల్ అయిపోయింది. రేవంత్ రెడ్డి కష్టపడి కులగణన చేసినాం మేము, ఇదంతా ఏది లెక్కలు చేసినారు కదా, వాళ్ళ ఇంట్లో ఎన్ని కోళ్ళు ఉన్నాయి, ఆర్థిక, విద్య, ఉద్యోగము అన్నీ చేసిండ్రు. అన్నీ అందులో ఉన్న విషయాల గురించి ఇంటికి వచ్చేసి సర్వే ఇంటికి వచ్చి అధికారి ఇదే మన ఏది పదిహేను రోజులు పదిహేను రోజులు కాదు ఇరవై రోజులు స్కూళ్ళు మధ్యాహ్నం పూట మాత్రమే నడిపించారు. అంటే ప్రొద్దున ఆ ఉపాధ్యాయులు ఇంటింటికి తిరగాలి, కులగణన చేయాలి. మీ ఇంట్లో టీవీలు ఎన్ని ఉన్నాయి, మీ ఇంట్లో కోళ్ళు ఎన్ని ఉన్నాయి, మీకు బండ్లు ఎన్ని ఉన్నాయి, ఎంతమంది ఉన్నారు, ఉద్యోగం ఉందా లేదా, పెన్షన్ వస్తుందా లేదా, పెంకుటిల్లా, బిల్డింగా, ఇగో ఇట్లాంటి అంశాల మీద మొత్తం అన్నీ రాసుకొని పోయారు కదా. అదంతా ఉత్తదేనట. ఇక గంగల వారేసినట్టు అయిపోయింది. ఇక రేవంత్ రెడ్డి పని ఉత్తదే అయిపోయింది. పెద్ద పెద్ద ప్రగల్భాలు పలుకుతూ ఉంటాడు రేవంత్ రెడ్డి, నేను ఇది చేసినా అది చేసినా ఏమో చేస్తున్నా అని చెప్తా ఉన్నాడు. కానీ ఏం చేసింది లేదు. కులగణన ఇక చెల్లనే చెల్లదట. కేంద్ర మంత్రి వైష్ణవ్ ప్రకటన చేసింది, మొత్తానికి చేసినారు. ఇక రేవంత్ సర్కార్ సర్వే బుట్టదాఖలే అయిపోయింది. రేవంత్ సర్కార్ చేసినటువంటి సర్వే మొత్తం బుట్టదాఖలే అయిపోయింది. లోపాలపైన ఆది నుంచి మొత్తానికి మొత్తుకున్న పట్టించుకొని రేవంత్ రెడ్డి సర్కార్ లోపాలు ఉన్నాయని మొదటి నుండి మొదటి నుండి చెప్తానే ఉన్నారట. మీ కులగణన సర్వేలో అడ్డగోలుగా లోపాలు ఉన్నాయి, అది ఫెయిల్ అయిపోతుందని చెప్పినా కానీ రేవంత్ రెడ్డి పట్టించుకోకుండా సర్వే చేసిండు. అక్కడ ఉపాధ్యాయుల ఉపాధ్యాయులను అనవసరంగా సర్వేకు పంపించిండు. పిల్లల చదువులు ఆగమైపోయినాయి ఇరవై రోజులుగా. ఈ రకంగా మొత్తానికి సర్వే చేస్తే ఆ సర్వే అంతా ఉత్తదే అయిపోయింది. ఇంకా దీ ఈ రకంగా సర్వే దేశవ్యాప్తంగా చేయాలంట. దానికి రాహుల్ గాంధీ కూడా సపోర్ట్. రాహుల్ గాంధీ చెప్తా ఉన్నాడు దేశవ్యాప్తంగా కులగణన చేయాలి. ఇకపోతే నూట అరవై కోట్ల జనాధనం మొత్తానికి వృధా. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఏదైతే ఉందో అది ఉత్తముచ్చటే అయిపోయేటట్టున్నదట. పూర్తిగా రాజకీయ కోణంలో కులగణన చేపట్టిన రేవంత్ రెడ్డి ప్రభుత్వం మొత్తానికి రాజకీయ కోణంలోనే ఈ కులగణన చేపట్టినట రేవంత్ రెడ్డి. గణాంకాల సేకరణ చట్టం రెండు వేల ఎనిమిది ప్రకారం రాష్ట్రాలకు ఇక పరిమిత అధికారం. రేవంత్ సర్కారు మాత్రం ఇంటింటి సర్వే పేరుతో జనగణన చేపట్టినటువంటి వైనం. కులగణన అంశంలో అన్ని నిబంధనలకు మొత్తానికి పాతరేసినటువంటి కాంగ్రెస్ సర్కార్ కులగణన పేరిట అన్ని నిబంధనలకు పాతరేసిందంట. ఇక రేవంత్ రెడ్డి సర్కార్ ఎంతో గొప్పగా చెప్పుకుంటున్న కులగణన సర్వే బుట్టదాఖలు కాబోతున్నదా?
వాళ్ళు ఎట్లా చెప్పుకున్నారంటే, ఇక రేవంత్ రెడ్డి మైక్ ఇస్తే ఎట్లా చెప్తారంటే, దేశ చరిత్రలో కూడా ఎక్కడ లేని విధంగా తెలంగాణ రాష్ట్రంలో కులగణన ఏర్పాటు చేశాం. కులగణన ఏర్పాటు చేసి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పిస్తున్నాం, దానికోసం ఎంత దూరమైనా పోతాం. ఇగో ఇట్లాంటి మాటలు మాట్లాడిండు. ఇప్పుడు అది బుట్టదాఖలు అయిపోయిందంట. అంటే ఏది మన చల్లకుండా ఉంటుంది చూడు, చల్లకుండా చల్లకుండా పలిగిపోతే ఏమవుతుంది? భూమి పాలైపోతుంది. కష్టపడి చల్ల తయారు చేసి కుండలు పోస్తే ఒక్కసారిగా ప ఒక్కసారి పగిలిపోతే మళ్ళీ దాన్ని తీసుకోవడం కూడా చాలా కష్టం. అట్లనే అయిపోయింది. అలా ఈ కులగణన సర్వే అంత కష్టపడి చేస్తే అది ఉత్తదే అయిపోతుంది. ఇక ఇక గొప్పలు చెప్పుకుంటా ఉన్నారు మేము కులగణన చేసినామని. తెలంగాణనే ముందు ముందులో ఉందంట కులగణన. మన ఏ రాష్ట్రంలో కూడా కులగణన చేయలే. స్వాతంత్రం వచ్చినప్పటి నుండి ఈ రకంగా ఈ కరెక్ట్ అయినటువంటి కులగణన ఏ రాష్ట్రం కూడా చేయలేదంట దేశంలో. ఇక సామాజిక, ఆర్థిక, విద్య, ఉద్యోగ, రాజకీయ కులగణన ద్వారా వెల్లడించినటువంటి గణాంకాలు చెల్లుబాటు కాలేని పరిస్థితి రాబోతున్నదా? ఇక మొత్తానికి వెరసి రేవంత్ సర్కార్ అసెంబ్లీలో ప్రవేశపెట్టి ఏకగ్రీవ ఆమోదం పొందిన బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ బిల్లు ఇక ప్రహాసనంగానే మిగిలిపోయే ప్రమాదం ఉన్నదా? కేంద్ర ప్రభుత్వ తాజా నిర్ణయంతో మొత్తానికి ఇలాంటి పరిస్థితే ఉత్పన్నం కాబోతున్నది. ఇకపోతే త్వరలో దేశవ్యాప్తంగా కూడా చేపట్టబోయే జనాభా గణనలో గణనలోనే కులగణన కూడా నిర్వహించాలని కేంద్ర ప్రభుత్వం రాజకీయ వ్యవహారాల క్యాబినెట్ కమిటీ నిర్ణయించినటువంటి నేపథ్యంలో తెలంగాణలో ఇటీవల నిర్వహించినటువంటి కులగణన ఇక బుట్టదాఖలయ్యే పరిస్థితి నెలకొన్నది. రాష్ట్రాలు నిర్వహించినటువంటి రాష్ట్రాలు నిర్వహించిన నిర్వహిస్తున్న కులగణన సర్వేలకు కూడా పారదర్శకత లేదని కూడా కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ స్పష్టం చేయడమే ఇందుకు కారణం. కులగణన అంశం పూర్తిగా కేంద్రం పరిధిలోని ఆ పరిధిలోనిదేనని కూడా వివిధ రాష్ట్రాల్లో కులగణన సర్వేలను కూడా రాజకీయ కారణాలతోనే చేపట్టారని కూడా అశ్విని వైష్ణవ్ పేర్కొనడం గమనార్హం. ఈ కులగణన చేసిరు కదా వివిధ రాష్ట్రాల్లో, ఆ కులగణన ఏదో లెక్కల కోసం చేసింది కాదట, రాజకీయ లబ్ధి కోసం చేసిన కులగణనట. అంటే ఎవరు ఏ అధి ఏ పార్టీ అధికారంలో ఉంటే, ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళ అవసరాల కోసం ఈ కులగణన చేసిరు అన్నట్టు, వాళ్ళ లబ్ధి కోసమే, రాజకీయ లబ్ధి కోసం. ఇకపోతే దీంతో తెలంగాణలో రేవంత్ సర్కార్ నిర్వహించిన సర్వే మొత్తానికి బుట్టదాఖలు కానున్నది. కాంగ్రెస్ పార్టీది ఇక ప్రభుత్వానిది కేవలం ఓట్ల రాజకీయం తప్ప ఇక మరేమీ కాదని కూడా తేట తెల్లమైంది. ఇక వెరసి సర్వే కోసం మొత్తానికి వెచ్చించినటువంటి రూపాయలు నూట అరవై కోట్లు నిరుపయోగంగా మారాయి. వాస్తవానికి జనగణన మొత్తానికి జనాభా గణన సర్వే ఇక అనేవి కూడా రెండు వేరువేరు అన్నట్ట మొత్తానికి. ఇకపోతే రిజర్వేషన్లు అంతే సంగతి. ఇక రిజర్వేషన్ల విషయానికి వచ్చేస్తే అంతే సంగతి. అసెంబ్లీ ఎన్నికలకు ముందు కాంగ్రెస్ పార్టీ కామారెడ్డిలో నిర్వహించినటువంటి సభలో బీసీ డిక్లరేషన్ను ప్రకటించింది. ఏది? కాంగ్రెస్ పార్టీ. ఇక స్థానిక సంస్థలు, విద్య, ఉద్యోగ, ఉపాధి రంగాల్లో బీసీలకు కల్పిస్తున్నటువంటి రిజర్వేషన్లను నలభై రెండు శాతానికి పెంచుతామని కూడా హామీ ఇచ్చింది. ఇక అధికారంలోకి వచ్చిన తర్వాత అడ్డ దిడ్డంగా ఇక మొత్తానికి మాట మార్చినటువంటి అంశం. కులగణన వచ్చిన తర్వాత అడ్డదిడ్డంగా కులగణనను నిర్వహించి అసంబద్ధమైనటువంటి గణాంకాలనే ప్రామాణికంగా తీసుకుని బీసీలకు ఆయా రంగాల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తూ అసెంబ్లీలో బిల్లు ప్రవేశపెట్టింది. ఇదిలా ఉంటే తాజాగా కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంతో కాంగ్రెస్ సర్కార్ కల్పించిన నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు కూడా ఇక అటకెక్కినట్టే అయిపోయింది. అయితే ఇంకొకటి ఏంటంటే తీసుకున్న నిర్ణయంతో కాంగ్రెస్ సర్కార్ కల్పించిన నలభై రెండు శాతం రిజర్వేషన్ ఏదైతే ఉందో ఇది అటకెక్కినట్టే అయిపోయింది. నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్లు ఉత్తదే, ఇక రానట్టే లెక్క. అది వస్తుందో రాదో కూడా డౌటే. ఆమోదం పొందుతుందా పొందదా?